Hello hi friends, welcome to AK vlogs. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ బయటికి వెళ్తున్నాం. ఒక 3 డేస్ నుంచి అనుకుంటున్నాం పోవాలి పోవాలని, కానీ కుదరట్లే. ఇవాళ వెళ్తున్నాం. అయితే మేము వచ్చేసి బైక్ మీదనే వెళ్తున్నాం, ఎందుకంటే పార్కింగ్కి ప్లస్ ట్రావెలింగ్కి కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి బైక్ మీద వెళ్తున్నాం. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ఏం తెలియదు, అంటే ఫుడ్ తినడానికే వెళ్తున్నాం. ఏ రెస్టారెంట్ ఏంటి అనేది ఆన్ the వేలో డిసైడ్ అవుతాం. ఇది వచ్చేసి మా ఇంటి పక్కకు గ్రౌండ్, మేము ఇళ్ళనే పార్క్ చేస్తాం కారున్న వెహికల్. సో ఇప్పుడైతే మా ఆయన వచ్చేసి బైక్ తీసుకొస్తుండు బయటికి పోనీకి. వీడు పుట్టిన కాంచాలి వీనితోటి పోవుడు ఇదే ఫస్ట్ టైం. మేము ఏం చేస్తాడో ఏమో, రెస్టారెంట్లో తిననిస్తాడో తిననీడో చూడాలి. హనంకొండ బస్ స్టాండ్ నుంచి అయితే పోతున్నాం ఇప్పుడు. పబ్లిక్ అయితే చూడండి ఎంత మంది ఉన్నారో. నెక్స్ట్ వచ్చేసి పబ్లిక్ గార్డెన్. ఇక్కడైతే జనాలే లేరు, చాలా నిర్మానుష్యంగా చీకటిగా ఉంది. నెక్స్ట్ ఇది అంబేద్కర్ దగ్గర మంచిగా ఉంది కదా వ్యూ, మంచిగా వాటర్ ఫౌంటైన్ అది ఇది. ఇది వచ్చేసి సుబేదారి లోపలికి మా ఆయన ఏదో ఏఆర్ హోటల్ అది ఇది, అక్కడ కబాబ్ బాగుంటుంది, నేను ఒకసారి తిన్నా వెళ్దామని చెప్పేసి తీసుకుపోయిండు. ఇగో ఇదేనండి నేమ్ వచ్చేసి ఏఆర్ హోటల్, క్యాటరింగ్ సర్వీస్ ఉంది. ఇక్కడైతే మొత్తం బయట చూడండి ఎంత స్టాల్స్ ఉన్నాయో అన్నీ. ఇక్కడ అన్ని స్వీట్స్ మంచిగా ఏంటిది చికెన్ని అన్నీ రోస్ట్ చేస్తున్నారు, హలీము, హరీసు, చికెన్ బిర్యానీ అన్నీ. లోపలికి వెళ్ళినాం, వెళితే ఎంత పబ్లిక్ ఉన్నారంటే ఫుల్ పబ్లిక్. ఇక్కడ ఒక అతను కెమెరా పట్టుకొని వీడియో కూడా తీస్తున్నాడు, అతనికి పోటీగా మనం కూడా వీడియో తీస్తున్నాం మన Vlog కోసం. ఇది వచ్చేసి హోటల్ మెనూ. రేట్స్ వచ్చేసి ఓకే, బయట ఎట్లున్నాయో అట్లనే ఉన్నాయి. మేమైతే రుమాల్ రోటీ ఉన్ను రెడ్ చికెన్ తీసుకున్నాం. యాక్చువల్గా నేను చికెన్ 65 అడిగినా లేదన్నాడు, చికెన్ మెజెస్టిక్ అడిగినా లేదన్నాడు, ఏది అడిగినా లేదన్నాడు. అయితే ఇక క్లోజింగ్ టైం కదా, లేదు మేడం అన్నాడు. సరే ఏది ఉంటే అది తీసుకురండి అంటే అవి తీసుకొచ్చిండు. ఇవి టేస్ట్ బాగున్నాయి, కానీ బిర్యానీ తీసుకున్నాం, అదైతే మండి టేస్ట్ ఉంది, అంటే స్వీట్గా ఉంది, కొంచెం అప్సెట్ అయినా. సో మా బాబుని అట్లా మా ఆయన పక్క కూర్చోబెట్టి నేను తింటున్నాం. చెరి కాసేపు పట్టుకున్నాం. బిర్యానీ అయితే తినలేక తినలేక తిన్నా.
ఫుడ్ తినడం అయిపోయింది. లోపలనే ఐస్ క్రీమ్ తిందామంటే మా వారు బయటనే తిందాం ఇక్కడ అన్నాడు. ఇక్కడ మంచిగా ఉన్నది. సో చూద్దాం, ఐస్ క్రీమ్ తీసుకుందాం. యాక్చువల్గా బయట ఐస్ క్రీమ్ లేదు, స్వీట్స్ ఉన్నాయి. కద్దుకా కీరును అదేంటిది డబుల్ కమీటా ఉంది. నేనైతే అవే తీసుకున్నాం పార్సల్. ఇవి చూడండి, అదేంటిది చపాతీ స్ప్రింగ్ రోల్స్ అవి ఇక్కడ తీసుకుంటున్నాం. ఇక్కడనే కద్దుకా కీరు ఉన్నవి స్వీట్స్ తీసుకోవడం అయిపోయింది. ఇక ఇంటికి వెళ్తున్నాం. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన పేజ్ని సపోర్ట్ చేయండి.